శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం కరపత్రాన్ని ఇంటింటా తిరిగి MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అందజేశారు. అనంతరం సభలో దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ దామవరం నందు ఎయిర్పోర్టు నిర్మాణం తద్వారా వేలాదిగా నిరుద్యోగ యువతీ యువకులకు ఉపాధి లభిస్తుందని, వ్యవసాయపరంగా ఇండస్ట్రియల్ పరంగా కావలి అభివృద్ధి చేయడమే లక్ష్యంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆశీస్సులతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నట్లు తెలిపారు.
ఈ కావలి పెరగాలి. ఈరోజు వ్యవసాయ రంగంగా కావలి బాగా అభివృద్ధి చెందింది. ఈరోజు రాముడైన చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే ముఖ్యంగా ముందున్న యువతలందరికీ కూడా చెప్తున్నా, ఇందాక బాల బాలికలు ఉన్నారు వాళ్ళందరూ కూడా చెప్తున్నా, ఈ కావలి మీది. అందుకోసం I love కావలనే సింబల్ మీ అందరికి కూడా ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కారణం, ఈ ఊరి మీద మమకారం పెంచుకోండి, ఈ జన్మభూమి మీద మమకారం పెంచుకోండి. జాతీయ నీడలో జెండా కిందన మనం బతుకుతున్నాం. ఈ ఇండియా యొక్క కీర్తిని మనం ప్రపంచానికి చాటి చెప్పాలి. జెండా నీడన మనం ఉన్నాం కాబట్టి ఎప్పుడు కూడా ఇండియాని ప్రేమించాలనే ఆలోచన మీద రావటం కొరకే ఆ సెల్ఫీ పాయింట్ ఏర్పాటు చేశాం. ఎందుకంటే మీరు ఢిల్లీకి పోయో లేదా అమెరికాకు పోయో లేదా బెంగళూరు పోయి ఉద్యోగాలు చేయాల్సిన అవసరం లేదు. అతి తొందరలో కావలి నియోజకవర్గంలో ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రంలో ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలుంటే వాటిలో కని వెని ఎరగని రీతిలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కావలి నియోజకవర్గం పూర్తిగా అభివృద్ధి చెందబోతుందనే విషయాన్ని మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. కారణం కారణం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. దామవరం దగ్గర ఎయిర్పోర్ట్ వచ్చినా, ఈరోజు ఎయిర్పోర్ట్ వస్తే కొన్ని వందల ఇండస్ట్రీస్ దామవరం దగ్గర, దగదర్తి దగ్గర రాబోతున్నాయి. మేమందరం అడుగుతున్నాం, ఇక్కడ పెట్టే ప్రతి ఫ్యాక్టరీలో కూడా మా కావలి నియోజకవర్గ యువకులకి ట్వంటీ సెవెంటీ పర్సెంట్ ఉద్యోగాలు ఇవ్వాలని కొట్లాడుతున్నా. తొందరలో దాన్ని తీసుకొస్తానని కూడా మీకు మాటిస్తున్నా. ఈరోజు రామాయపట్నం పోర్టు ఏర్పడబోతుంది. ఈరోజు ఇండోసల్ కంపెనీ మనం త్యాగం చేస్తున్నాం, మన కావలి నియోజకవర్గం త్యాగం చేస్తుంది. చెన్నాయిపాలెం, ఆనెమడుగు నాలుగు వేల నాలుగు వందల పదకొండు ఎకరాలని ఈ రోజున ఇండస్ట్రీకి మనం ఇస్తున్నాం. వాళ్ళని అడుగుతున్నాం, మేము భూములు త్యాగం చేస్తున్నాం, మా ప్రజలు భూములు వదులుకుంటున్నారు, ఏమిస్తారు మా కావలి యువత కంటే? నలభై రెండు వేల ఉద్యోగాలు రాబోయే రెండు సంవత్సరాలలో కావలికి రాబోతున్నాయని కూడా మీకు నేను తెలియజేస్తున్నా.
ఇవి జరగాలి. అదృష్టం బాగుంటే మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా, నేను రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, మన జిల్లా మంత్రివర్యులు అందరం కూడా పోరాడుతున్నాం. మన కావలి ఎక్కడో అదృష్టం ఉంది అనిపిస్తుంది. బ్రహ్మం గారు చెప్పిన కారణం నిజమవుతుందేమో అనిపిస్తుంది. లక్ష కోట్ల రూపాయలతో లక్ష కోట్ల రూపాయలతో అదృష్టం బాగుంటే కావలి నియోజకవర్గంలో భారతీయ పెట్రోకెమికల్ లిమిటెడ్ ఇక్కడ ఏర్పాటు చేయబోతున్నాం. అదే జరిగితే అదే జరిగితే ఎనభై లక్ష ఎనభై వేల ఉద్యోగాలు రాబోతున్నాయి కావలికి. ఇండోసెల్ కంపెనీ నలభై వేలు, భారత్ పెట్రోకెమికల్ దగ్గర ఎనభై వేలు, లక్ష ఇరవై వేల ఉద్యోగాలు కావలికి వస్తే ఇప్పుడు లక్ష నలభై వేల జనాభాకే కావలి ఇట్టుంటే లక్ష ఇరవై వేలు ఉద్యోగాలంటే వాళ్ళ ఇంట్లో ముగ్గురు లెక్కనేసుకుంటే లేదా నలుగురు లెక్కలేసుకుంటే నాలుగు లక్షల జనాభా వస్తే ఈ కావలి ఎంత అభివృద్ధి చెందుతుందో ఒక్కసారి ఆలోచించండి. దానికోసం నా తపన, దానికోసం నా ఆలోచన, దానికోసమే నిరంతరం నేను కృషి చేస్తున్నా. ఈరోజు ఇండస్ట్రీ రావటం అంటే ఈజీ కాదు. సర్వే చేస్తే కావలికి వచ్చి చూస్తే ఇది కాస్మోపాలిటన్ టౌన్గా మారాలి. ఎందుకంటే పెట్రోకెమికల్ లిమిటెడ్ వచ్చినా, ఇండోసెల్ కంపెనీ వచ్చినా అన్ని భాషల వాళ్ళు ఇక్కడ వచ్చి నివసించాలి, అన్ని ప్రాంతాల వాళ్ళు ఉద్యోగ ధర్మాలు ఇక్కడికి రావాలి, వాళ్ళకి టౌన్ నచ్చాలి. కాబట్టి ఆ ఫెసిలిటీస్ ఉన్నాయా లేదని ఆలోచిస్తున్నారు ఈ రోజున. దానికోసమే టౌన్కి రెండు వైపులా రోడ్ల విస్తరణ కార్యక్రమానికి నేను నాంది పలికా. టౌన్ విస్తరణలో భాగంగా ఈరోజు ట్రాఫిక్ అంతా కూడా కంట్రోల్ లేకపోతే స్ట్రీట్ వెండర్స్ మయమైపోతే ట్రంక్ రోడ్డు వాళ్ళకి నష్టం జరగకుండా ట్రంక్ రోడ్డు విస్తరణ కార్యక్రమానికి నాంది పలికా. నేను చేసే ప్రతి కార్యక్రమం రేపటి కావలి మన బిడ్డల భవిష్యత్తు కోసం అనే విషయాన్ని మటుకు మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. నా కోసం కాదు, ఇది నా కోసం కాదు, వ్యక్తిగతంగా దీనికి నాకు రాజకీయానికి ఎటువంటి సంబంధం లేదు. దీనివల్ల నాకు ఓట్లు రావని తెలిసినా ఓట్ల కోసం కాదు. ఈ కావలి పెరగాలి, ఈ కావలి అభివృద్ధి చెందాలి. మన బిడ్డలందరూ కూడా తల్లిదండ్రులు వదిలిపెట్టి దూర ప్రాంతాలకు పోయి కాదు, ఈ ప్రాంతంలోనే ఉద్యోగాలు చేసేదానికి మన బిడ్డలందరూ కూడా ఉద్యోగాలు రావాలంటే ఇక్కడ ఇండస్ట్రీస్ రావాలి. ఎందుకంటే నేషనల్ హైవే ఉంది, నేషనల్ రైల్వే స్టేషన్ ఉంది, మూడు జాతీయ రోడ్లు ఉన్నాయి. ఇంతకంటే ఏం కావాలి కావలికి? ఇన్ని ఉన్నా కూడా దుర్మార్గంగా ఈరోజు సున్నపట్టి అవతల ఇండస్ట్రీస్ వస్తున్నాయి, చెట్టు అవతల ఇండస్ట్రీస్ వస్తున్నా కావలి ప్రాంతంలో ఒక్క ఇండస్ట్రీ కూడా నోచుకోలే. గత పాలకుల అశ్రద్ధ కారణాన ఈరోజు కావలి నిర్వీర్యం అయిపోతుంటే అన్ని వనరులున్న కావలి ఎందుకు నిర్లక్ష్యానికి గురవ్వాలి, ఎందుకు రావో చూద్దామనే ఆలోచనతోనే ఈరోజు ఇండస్ట్రీల కోసం ఒక పక్క టౌన్ను విస్తరిస్తూ, రెండో పక్క నీటి సౌకర్యాలు కల్పిస్తూ, రోడ్లన్నీ మరమ్మతులు చేస్తూ కావలి ప్రశాంతమైన వాతావరణంలో కావలి ఉంది. ఇక్కడ జీవించడానికి మాకు ఎటువంటి భయం లేదనే నమ్మకాన్ని కల్పిస్తే, లాండ్ ఆర్డర్ని పరిపక్వతగా పెంచగలిగితే ఎవరైనా వచ్చి ఈ ప్రాంతంలో జీవించేటట్టు చేయాలనే ఒక దృఢ సంకల్పంతో ఈరోజు కావలి తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు అందరం కూడా కూర్చుని దాని తరపున ఈరోజు ప్రయత్నం చేస్తున్నామని మీ అందరి ఆశీర్వాదాలు, మీ అందరి యొక్క ప్రోత్సాహం ఉంటే తప్పకుండా ఈ ప్రాంతం ఇండస్ట్రియల్ కూడా అభివృద్ధి చెంది తీరుతుందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. ఇది కావలి విషయం. రెండు.